నమస్తే, welcome to Tulasi News. నేను మీ తరుణి. అనకాపల్లి జిల్లా ఎస్ రాయవరం మండలం పి ధర్మవరం జాతీయ రహదారిపై బ్రిడ్జిపై రిపీట్ జాతీయ రహదారిపై బ్రిడ్జిపై నుంచి వరహ నదిలోకి దూకిన యువకుడు, వరహ నదిలో యువకుడు గల్లంతు. రిపీట్. వరహ నదిలో యువకుడు గల్లంతు, యువకుని కోసం గాలిస్తున్న స్థానికులు. అంకిపాలెం దుర్గానగర్లో అగ్ని ప్రమాదం, వేస్ట్ కన్వీర్ బెల్ట్లు, లారీ టైర్లు యార్డ్ దగ్ధం. మంటలార్పుతున్న రెండు ఫైర్ ఇంజిన్లు.
వచ్చారబ్బా, బ్రిడ్జ్ దగ్గర ఉన్నారు.
సిమెంట్ గ్రైండింగ్ యూనిట్ ఏర్పాటుకు వ్యతిరేకంగా స్థానిక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు అఖిల పక్షాన జిల్లా కలెక్టర్ వద్దకు రిపీట్ అఖిల పక్షాన్ని జిల్లా కలెక్టర్ వద్దకు తీసుకువెళ్లాలి. అలాగే జీవీఎంసీలో సిమెంట్ గ్రైండింగ్ యూనిట్ కు వ్యతిరేకంగా జీవీఎంసీలో సిమెంట్ గ్రైండింగ్ యూనిట్ కు వ్యతిరేకంగా తీర్మానం చేయించాలని సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి కసిరెడ్డి సత్యనారాయణ డిమాండ్ చేశారు.
ఈ రోజున అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ ఎనిమిదవ తేదీన ప్రజా అభిప్రాయాల సమీకరణ నుంచి మహా ఉద్యమం జరిగింది. ఇక్కడ అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ పెట్టకూడదు అనేటువంటిది ప్రజల్లో పెద్ద పోరాటమనే నిర్వర్తించడం జరిగింది. ప్రజల్లో అంత చైతన్యం రావడానికి కారణం పాలవలస హిందూజా ఫ్యాక్టరీ, గంగవరం పోర్టు, ఈ రెండు నుంచి వచ్చినటువంటి నల్లటి బూడిదలేటువంటిది కాలుష్యము, ఇవన్నీ కూడా కళ్ళతో చూశారు ఇక్కడ ప్రజలు. ఇక్కడ ఉద్యోగుల కంటే మా ఆరోగ్యం ముఖ్యం అని అనుకున్నారు. ఉద్యోగులు కూడా రెండు వందల సిమెంట్ ఫ్యాక్టరీ వస్తే రెండు వందల అరవై ఉద్యోగాలు వస్తాయి, రెండు వందల మంది అవుట్ సోర్సింగ్ మాత్రమే. ఒక్క పక్క నుంచి స్టీల్ ప్లాంట్ వాళ్ళందరూ కూడా ఉద్యోగస్తులందరూ కూడా బయటకు వచ్చారు. మాకు రక్షణ లేకుండా పోయింది. అలాగే గంగవరం పోర్టులో ఒక్క మనిషి కూడా ఉద్యోగం చేయట్లేదు అనేది ఇప్పుడు ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నటువంటిది అంటే ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది కాబట్టి సిమెంట్ ఫ్యాక్టరీని రానివ్వరని అన్నారు. దాన్ని స్వాగతిస్తున్నాం. ఎమ్మెల్యే గారు ఇప్పటికైనా కార్పొరేటర్ అందరూ వెళ్ళిన తర్వాత మాట్లాడిన తర్వాత వెనక్కి రా రావడం అనేది తెలుగుదేశం.